నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
శ్రీమాత్రే నమః.
సార్ కొంతమందికి చాలా మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు all of a sudden bad name గనక తెచ్చుకున్నారు అంటే దాన్ని నిజంగా డైజెస్ట్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది కదా సార్.
అవునండి, ఎగ్జాక్ట్.
అంటే కావాలని ఏదో తప్పు చేయాలని చేయటం కాదు, అది మరి కర్మ అంతే, కర్మ అలా నడిపిస్తుంది, టైం అలా నడిపిస్తుంది.
వాళ్ళ టైం టైం అంతే, కర్మ కర్మ అంతే. ఎగ్జాక్ట్లీ,
ఒక్కొక్కసారి తప్పటి అడుగులు వేస్తారు, బట్ మళ్ళీ సరిదిద్దుకోవాలి కదా జీవితాన్ని.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
అయితే ఈ బ్యాడ్ నేమ్ అనేది చాలా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది సార్. మరి అలాంటి ఒక ఆ బ్యాడ్ నేమ్ పోవాలి మా పైన, మేము మళ్ళీ మామూలుగా ఉండాలి, మా లైఫ్ ఇదివరకు ఎలా ఉందో అలాగే ఉండాలంటే ఏమైనా వే ఉందా సార్?
బ్యాడ్ నేమ్ పోవడానికి 100కి 100% రెమెడీ ఉంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఉందా సార్?
బట్ ఒక సూత్రం ఫస్ట్ మనం నమ్మాలి. ఏమిటది అంటే, నీకు గుడ్ నేమ్ వచ్చినా బ్యాడ్ నేమ్ వచ్చినా, నీ లైఫ్లో ఒక మంచి సంఘటన జరిగినా ఒక బ్యాడ్ సంఘటన జరిగినా కంప్లీట్గా బాధ్యుడివి నువ్వే అనుకోవాలి ఫస్ట్. చాలామంది తెలియక పక్క వాళ్ళ మీద నెట్టేస్తూ ఉంటారు, నాకు ఇది రావడానికి కారణం ఇదే.
కరెక్ట్.
మీరు అనుకోవచ్చు, ఏమండి మరి బయట ఉండే పరిస్థితుల్లో ఈయనకు వచ్చి ఈయన ఏం చేయలేదు కదా, మన కళ్ళకు కనబడుతుంది కదా అంటే, ఇప్పుడు చేయలేదు కానీ పాస్ట్ లైఫ్లో ఇది చేశాడు.
అందుకే ఇలా వచ్చింది,
శాస్త్రం అంతా కూడా ఇప్పుడు నీకు కనబడట్లేదు, ఇప్పుడు నువ్వు కరెక్ట్గానే ఉన్నట్టు కనబడింది, కానీ ఎక్కడో నువ్వు పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మలా వచ్చింది, అనుభవించవలసిందే.
అనుభవించవలసిందే.
ఎందుకంటే నేను మొన్న ఒక <clears throat> జాతకం చూశాను. జాతకం చూసి అతని జాతకం చూస్తే సప్తమ స్థానం పాడైంది పూర్తిగా. అసలు ఎంత పాడైపోయిందంటే 7th house, spouse house, లగ్నం ఎంత బాగుందంటే సప్తమం అంత పాడైపోయింది. లగ్నం ఎంత బాగుందంటే అబ్బాయి పొద్దున్న లేచి చక్కగా సంధ్యావందనం చేసుకుంటాడు, అన్నిట్లో ఫస్ట్, స్కూల్లో ఫస్ట్, కాలేజీలో ఫస్ట్, జాబ్లో అందరికీ ఫస్ట్, అందరి చుట్టాల్లో కూడా అబ్బా వీడు అసలు ఎంత మంచోడు అన్నట్టు అనుకుంటాడు.
అయ్యో, మంచివాడు,
7th house పాడైంది, పెళ్లి చేసుకున్నాడు అబ్బాయి, ఇంకా స్టార్ట్ నరకం. ఎంత నరకం అంటే ఆ అబ్బాయి ఓపిక నశించిపోయి నీకు దండం పెడతాను, నాకు ఏమీ వద్దను కదా తీసుకొచ్చేసి ఆ అమ్మాయి రచ్చ రచ్చ చేసేసి వీధిలోకి వచ్చేసి పోలీస్ స్టేషన్కి అక్కడ దాకా. వాళ్ళ అమ్మగారు అడిగిన క్వశ్చన్ ఇది ఒక్కటే, ఏమండి మా అబ్బాయి చిన్నప్పటి నుంచి ఎంతో బుద్ధిమంతుడు, చక్కగా అసలు అన్ని కంపెనీలో కానీ అంతా గుడ్ నేమే, ఫ్రెండ్స్లో రిలేటివ్స్లో. ఎందుకు ఇలా జరిగింది, మావాడు ఏం చేశాడంటే ఒకటే చెప్పారు, పాస్ట్ లైఫ్ కర్మమ్మ అది, అది అంత తొందరగా పోదు, భార్య రూపంలో వచ్చింది.
వచ్చింది, భార్య రూపంలో వచ్చేది.
మరి ఇది నాకు ముందుగా తెలిస్తే అంటే ముందుగా తెలిస్తే చేయొచ్చు. మీకు చిన్నప్పుడే, అందుకే ఏం చేస్తారంటే చిన్నప్పుడే చార్ట్ చూపించుకున్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీ చిన్నప్పటి నుంచే చేయిస్తారు,
అందుకే చూపించమంటారు, 12 ఏళ్ల తర్వాత బాబు చూపించుకోండి, జాతక చక్రం వేయించండి.
అందుకే చూపించమంటారు. ఎందుకంటే ఒక 10 జాతకాలు ఉన్నాయనుకోండి, 10 మంచి ఫ్యామిలీ అంటే మ్యారిటల్ లైఫ్ బాగున్న జాతకం, ఒకటి అందులో బాగాలేని జాతకం అంటే చాలా క్లియర్గా మనం ఇది బాగాలేదని చూపించవచ్చు 100కి 100%,
సార్ ఆ సినిమాలో ఏదో చెప్పినట్టు అది నిజమే, రాధేశ్యామ్లో చెప్తాడు.
100% నిజమే, అందులో డౌట్ ఏం లేదు. ఇది ఈ జాతకం హెల్త్ బాగాలేదనో లేకపోతే ఈ జాతకానికి సంథింగ్ మ్యారిటల్ లైఫ్ బాగాలేదనో 100% చెప్పొచ్చు. అందులో ఎటువంటి సంశయము, సందేహం, అనుమానంగా చెప్పడం ఏమీ అక్కర్లేదు. ఎందుకంటే that is అదొక రకమైన క్యాలిక్యులేషన్. సప్తమ స్థానం, 12వ స్థానం రెండు పాడై, శుక్రగుజులు కూడా పాడైతే 100కి 100% మనకి మ్యారిటల్ లైఫ్ పోతుంది. దానికి ఏమిటి, అమ్మవారి పాదాలు పట్టుకోవడం, అమ్మవారికి పూజాది కార్యక్రమాలు ఏవైతే మనం నిత్యం చదివేటువంటి లలిత సహస్రనామాలు చదువుకొని చేసుకోవడం సింపుల్. దానికి ఒక పెద్ద మీరు వెళ్ళి లక్ష లక్షలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అయితే ఈ గుడ్ నేమ్ బ్యాడ్ నేమ్ బాధ్యత మనమే అని అనుకుంటూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీనికి అసలు ఎందుకు వస్తుంది బ్యాడ్ నేమ్? ప్రతిసారి బ్యాడ్ నేమ్కి 10 కారణాలు అక్కర్లేదు. యాక్చువల్గా ఒక చిన్న ఫ్రస్ట్రేషన్ బ్యాడ్ నేమ్ ఇచ్చేస్తుందండి. చిన్న ఫ్రస్ట్రేషన్, ఒక చిన్న మనిషికి ఉండేటువంటి ఒక ఇది అవతల వ్యక్తికి ఒక బ్యాడ్ ఒపీనియన్ని క్రియేట్ చేస్తుంది.
మార్చేస్తా.
సో ఏంటంటే నువ్వు ఒక నిమిత్త మాత్రుడుగా అన్నిటిని జస్ట్ అట్లా అబ్జర్వ్ చేస్తూ ఉండేటువంటి మైండ్ సెట్ని మార్చుకోవాలి ఫస్ట్. నువ్వు ప్రతిదీ యాక్సెప్ట్ చేయగలగాలి.
రైట్.
ఇక్కడ ఏమవుతుందంటే ఇంట్లో భార్య ఇతన్ని మెచ్చుకోకపోవచ్చు, లేదా ఇంట్లో భర్త ఈమెను మెచ్చుకోకపోవచ్చు, కానీ బయట సొసైటీలో మంచి అమ్మ కనిపిస్తుంది. అంటే వీళ్ళిద్దరి మధ్యన ఎక్కడో ఆ కమ్యూనికేషన్స్లో ప్రాబ్లం వచ్చింది. అంటే మనం బ్యాడ్ నేమ్ వస్తుందంటే it's depend on, ఇందాక నేను మీకు ఒక దీంట్లో చెప్పాను మెయిన్ బుధుడు అని. మీకు బ్యాడ్ నేమ్ రావాలన్నా గుడ్ నేమ్ రావాలన్నా Budha and Chandra is most important.
బుధుడేనా?
అందులో గురువు కూడా పాడైతే ఇంకా అడగొద్దు అసలు. గురుచండాల యోగం వచ్చింది అనుకోండి, ఆ బుధుడు చంద్రుడు పాడై గురుచండాలం అయిందంటే ఇంకా అసలు మామూలు బ్యాడ్ నేమ్ రాదు,
వాడు ఇంకా ఎదవలాగానే ట్రీట్ చేయబడతారు.
అసలు మామూలు కాదు. అలాంటప్పుడు ఎక్కువగా దుర్గానామం చేస్తూ ఉండాలి బ్యాడ్ నేమ్ రాకుండా ఉండడానికి. సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః. ఇప్పుడు బ్యాడ్ నేమ్ వచ్చి శత్రువులు అయిపోతూ ఉంటారు, అది కనుక చేసుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇక్కడ నేమ్ అండ్ ఫేమ్ ఇచ్చేటువంటి ప్లానెట్ ఏది అంటే 10th lord. దశమాధిపతి పాపగ్రహాలతో ఉన్నాడా బ్యాడ్ నేమ్ వస్తుంది. లగ్నాధిపతి దశమాధిపతి రెండు పాపగ్రహాలతో సంబంధం వచ్చేసింది, ఇంకా బ్యాడ్ నేమ్ వస్తుంది. అంటే ఆ కర్మలు కూడా అలాంటి కర్మలు చేస్తాడు.
చేస్తారు.
6th house కూడా అయిందా డైలీ కర్మ పాడైందా ఇంకా అసలు ఇంకా అడగొద్దు.
కాబట్టి ఇవి ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. ఈ చెక్ చేసుకొని ఏ ప్లానెట్తో పాడైందో ఆ ప్లానెట్కి సంబంధించిన దానము, ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దీపారాధన, అధిష్టాన దేవత, టెంపుల్స్కి వెళ్ళడం చేయాలి. చేసినప్పుడు అప్పుడు ఆ బ్యాడ్ నేమ్ అనేటువంటిది పోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మీరు ప్రతిసారి కూడా ఎంత మనం కాపాడుకుందాం అనుకున్నా అవి అవుతూ ఉంటాయి,
అవుతూ ఉంటాయి. నిందలు కూడా వచ్చేస్తుంటాయి, చెయ్యని దానికి కూడా వస్తూ ఉంటాయి.
వస్తుంటాయి. వస్తుంటాయి. నిందలు వస్తున్నాయంటే థర్డ్ హౌస్ పాడవుతుందండి. మిస్కమ్యూనికేషన్ ద్వారా నిందలు వస్తాయి. చాలా జాతకాలు చూస్తుంటాం కదా, ఈ మధ్య అన్ని నిందలే కదండి అంటే అవునండి నిందలే, మాకు అర్థం కావట్లేదు అంటూ ఉంటారు. అప్పటిదాకా లైఫ్లో ఒక అసలు ఎవరు చూసినా మెచ్చుకోవడం, మొత్తం ఫ్యామిలీలో ఒక అద్భుతమైన స్టేజ్కి ఉన్న వాళ్ళు సడన్గా ఇది అవుతూ ఉంటారు. థర్డ్ హౌస్ రిజల్ట్స్ వస్తాయి, వాళ్ళకి ఎక్కువ నిందలు వస్తున్నాయంటే.
బాధాకరంగా సార్. ఒక్కొక్కసారి చుట్టాల్లో కూడా జరుగుతూ ఉంటుంది, దొంగతనం మీద పడుతూ ఉంటుంది, పడుతూ ఉంటుంది.
అమ్మో చూశాను అలాంటివి కూడా చూశాను.
పాపం వాళ్ళు చెయ్యరు, ఒక్కోసారి చేస్తారు.
చేయరు చేయరు చేస్తారు. అవును, ప్రారంధ కర్మ.
మరి అది ప్రారబ్ధమో లేకపోతే చెయ్యనప్పుడు పడేది చాలా కష్టం కదా సార్.
ఎందుకండి శ్రీకృష్ణ పరమాత్మకి పడలేదా శమంతకమణి విషయంలో పాపం ఆయన?
అవును, మనం ఎంత టుంబిరిగళ్ళం.
అంటే ఎవరికైనా అట్లా పడితే వాళ్ళు చేయకపోతే గుర్తుపెట్టుకోవాల్సిన శ్రీకృష్ణ పరమాత్మని. అరే అంతటి శ్రీకృష్ణ పరమాత్మకే శమంతకమణి దొంగలించాడని వచ్చిందే, ఆయన పాపం ఆయన నిరూపించుకున్నాడు వెళ్ళి.
దొంగలించాడని పాపం వచ్చింది. లేదు బాబు ఉంది. అవును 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 అంతే.
మనం ఎంతండి, అంతే కదా.
కానీ ఆ కష్టాన్ని తట్టుకోవడం కష్టం సార్. దొంగతనం ఆపాదించారంటే బాబోయ్, అమ్మ బాబోయ్,
అమ్మో ఎందుకు శిశుపాలుడు వచ్చి ఎంతమంది సభలో 100 కంప్లీట్ అయిపోయేదాకా ఆగడు, ఎందుకంటే అక్కడ అయిపోవాలి కాబట్టి
ఎన్ని తిట్లు తిడతాడు. ఆగడు. అవును అవును, చచ్చేదాకా ఆగడు మళ్ళీ మాట్లాడితే.
ఆగడు ఆగడు.
Right sir. కానీ ఎట్లా సార్ ఇట్లా తట్టుకోవడం ఎట్లా? ఇప్పుడు దొంగతనం కానీ ఇంకోటి కానీ పడింది అనుకోండి, నిజంగా చేయలేదు వాళ్ళు కానీ వచ్చింది, మీదకి వచ్చింది అని అంటే ఎట్లా సార్, ఎట్లా దాని నుంచి బయటపడాలి?
ఒకటి మీరు నిజాయితీగా ఉన్నట్లయితే నిజం ఎప్పటికైనా సరే రూట్ తేలుతుంది, బయటపడుతుంది.
నిలకడ మీద బయటపడుతుంది.
వెయిట్ చేయాలి, మనం వెయిట్ చేయగలగాలి, మనసుకు తీసుకోకూడదు. అదంతా ఈజీ కాదు, నేను చెప్పినంత ఈజీ కాదు. మనసు క్షోభపడుతుంది, బాధేస్తుంది. కొంతమంది అయితే ఏదో చేసేసుకోవాలనిపిస్తుంది వాళ్ళకి, అయ్యో నేను చేయలేని పనికి నా మీద నిందపడిందే అని.
కరెక్ట్.
బట్ ఏంటంటే ఓపిక పట్టి కనుక ఆ టైంలో మీరు ఏదైనా భగవత్ స్తోత్రము ఏదో డైవర్ట్ చేసుకోగలిగితే సెట్ అవుతుంది. అంటే ఏమవుతుందంటే ఇలాంటివి పడ్డప్పుడు మనం క్షణికావేశంతో కొన్ని తప్పులు చేస్తాం. ఆ సమయంలో మాత్రం కొంతసేపు ఆగగలగాలి. ఏమవుతుందంటే ఎవరో ఫోన్ చేస్తారు, నువ్వు ఇంత పని చేసావని అనుకోలేదు, ఫోన్ పెట్టేస్తారు. అసలు నేను ఏం పని చేశాను, నేను ఆవిడ అనుకోవడం వాళ్ళు అనుకోవడం ఏమిటి, ఇతను అనడం ఏమిటి అని అర్థం కాదు.
<chuckles> రైట్.
మళ్ళీ ఫోన్ చేసి అడుగుతా, ఇంక నేను మీకు చెప్పాలా నీకు అంటారు. ఏం చెప్పాలి అర్థం కాదు.
<chuckles> ఎంత కన్ఫ్యూజనో, <laughs> ఎంత కన్ఫ్యూజనో పాపం.
నువ్వు ఇట్లా చేస్తావని అనుకోలేదంటారు. ఏం చేశాను అసలు
రైట్.
అని అనుకోని వీళ్ళు మదనపడి మదనపడి చేసే కంటే కూడా ఎప్పుడైనా సరే ఇలాంటివి వచ్చినప్పుడు నిందో, మిస్కమ్యూనికేషన్స్, ఒక దొంగతనం అంట కట్టారు, ప్రశాంతంగా ఉండండి ఫస్ట్. మీరు చేయకపోతే కనుక, చేస్తే ఇంక that is different thing. కానీ
But మనసు నిలకడగా ఉండాలి అని అంటే ఏ నామంతో పట్టుకోమంటారు?
ఇలాంటివి వచ్చినప్పుడు ఓం మధుసూదనాయ నమః. మనసులో ఆ బాధ పోయి మధు ఆ తీపిదనం వస్తుంది, వస్తుంది.
తీపిదనం వస్తుంది.
ఓం మధుసూదనాయ నమః. మీరు చూడండి ఎప్పుడైనా, అంటే ఎవరికైనా మీరు వ్యూవర్స్ చెప్తున్నాను, ఎవరికైనా బాగా బాధ అనిపించింది లేదా ఏదో సంథింగ్ ఒక ఒక రకమైన ఫీల్లో ఉన్నారు, ఒక 10 నిమిషాలు చేసి చూడండి, ఓం మధుసూదన బాగా పనిచేస్తుంది.
రైట్, బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు సార్, కృతజ్ఞతలు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.